JANAGALAM NEWS కి స్వాగతం.
బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా మరి వాడవాడలా అన్ని పట్టణాల్లో, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈరోజు రాను రాను కులాల్లో చైతన్యం పెరుగుతూ ఉంది. అందుకోసమే అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త. ఆ రాజ్యాంగ సృష్టికర్త ఆశించిన ఆశయాలైతేనేమి, రాజ్యాంగంలో పొందవలసిన విషయాలైతేనేమి, ఈ యొక్క దేశంలో అన్ని కులాల వారికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమాన అవకాశాలు రావాలని చెప్పనని ఆయన రాజ్యాంగంలో రిజర్వేషన్లు కూడా పొందుపరిచినటువంటి మహానాయకుడు. ఆ మహానుభావుడు మరి ఈరోజు ఈ యొక్క లౌకిక దేశంలో, ఈ లౌకిక పునాదులపైన ఏర్పడినటువంటి భారతదేశంలో మరి ఇక్కడ అన్ని మతాలు, అన్ని కులాలు సమైక్యంగా ఉండాలా, ఈ దేశం సమగ్రంగా ఉండాలా, ఈ దేశం సార్వభౌమాధికారంతో ఉండాలంటే మరి అన్ని కులాలకు కావాల్సినటువంటి ఆర్థిక సమానత్వాన్ని తీసుకురావాలని చెప్పి ఆశించి ఆయన భారత రాజ్యాంగాన్ని రూపొందించినాడు. అందుకోసమే వెనకబడిన దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, వెనకబడిన వర్గాలు, మైనార్టీలు వారందరికీ కూడా సామాజికంగా రిజర్వేషన్లు కూడా కల్పించడం జరిగింది. ఎందుకంటే ఒక ఉన్నత వర్గాలతో సమానంగా ఈ రిజర్వేషన్ల ఆధారంగా వీళ్ళు కూడా సమాన అవకాశాలు రావాలంటే రిజర్వేషన్లు ఉండాలా. అందుకనే ఉద్యోగ అవకాశాల్లో కానీ, రాజకీయ పదవుల్లో కానీ, ఆర్థిక అంశాల్లో కానీ, అన్ని విషయాల్లో కూడా సమానత్వం ఈ దేశం సాధించాలని అంబేద్కర్ మహానుభావుడు ఆశించాడు. కానీ ఈ రోజు కూడా అంబేద్కర్ ఆశించిన ఆశయాలు పూర్తిగా సఫలీకృతం కాలే. అందుకోసమే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నది ఏమంటే, అంబేద్కర్ ఆశయాలు పూర్తిగా నెరవేరాలా, అది సంప సాఫల్యం కావాలని చెప్పాలంటే, సంపూర్ణం కావాలంటే మరి ఈ దేశంలో కుల గణన చేపట్టాలి. ఈ కుల గణన చేపట్టడం ద్వారా ఈ దేశంలో ఏ ఏ కులాలు ఎంతెంతమంది ఉన్నారు, ఎంత సంఖ్యలో ఉన్నారు, ఈ యొక్క దేశంలో వచ్చేటువంటి జాతీయ సంపదలో అందరికీ భాగస్వామ్యం ఏ విధంగా కల్పించాలా, ఆ యొక్క జాతీయ సంపదను ఏ విధంగా పంపకాలు చేయాలా అనే విషయాలు స్పష్టంగా అర్థం కావడమే కాకుండా ఈ కుల గణన ద్వారా ఏ ఏ కులాల వారికి ఎంత శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి విషయాలు కూడా ప్రభుత్వానికి మార్గ నిర్దేశం చేస్తుంది. అందుకని అదే తరహాలో ఈరోజు కర్ణాటకలోను, తెలంగాణలోను, బీహార్లోను కుల గణన పూర్తి చేసి వాళ్ళు ఈరోజు వెనకబడిన వర్గాలకు కూడా రిజర్వేషన్ నలభై ఏడు శాతం తెలంగాణలోను, అదేవిధంగా కర్ణాటకలో యాభై రెండు శాతం రిజర్వేషన్లు వెనుకబడిన వర్గాలకు ఇస్తున్నామని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు.
అన్ని రాష్ట్రాల్లో కూడా జరగాల. దేశవ్యాప్తంగా జనగణన కాదు, కులగణన కావాలని చెప్పనని ఈరోజు అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా మనమంతా ప్రతిజ్ఞ పూనాలా. దాన్ని సాధించి ఆ విధంగా కులగణన చేసి జాతీయంలో వచ్చేటువంటి సంపదని కార్పొరేట్లకు కాదు ఇవ్వాల్సింది. ఈ యొక్క కులాలు ఏ కులాలైతే ఏ మతాలైతే ఈ దేశంలో ఉన్నాయో వాళ్ళకి జాతీయ సంపదని పంపకాలు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ జాతీయ సంపదనంతా అదాని అంబానీలకి, కార్పొరేట్ శక్తులకు ఈ యొక్క జాతీయ సంపదని పంపకాలు చేస్తా ఉన్నారు. అది సరైనది కాదు. మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని కులాలకి దాంట్లో వాటా ఉండాలా. జాతీయ సంపదలో, జాతీయ ఆదాయంలో వారి వాటా అన్ని కులాలకి, అన్ని మతాలకి ఇవ్వాలా. ఆ ప్రాతిపదిక పైన చేయాలంటే మొట్టమొదట కులగణన చేయాలా. కులగణన చేయడం ద్వారానే అంబేద్కర్ ఆశించిన ఆశయాలు, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం సంపూర్ణమవుతుంది, సఫలీకృతమవుతుంది. దానికోసం పోరాడడానికి సిపిఐ పార్టీ కంకణం కట్టుకుంది. అందుకోసమనే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కులగణన పైన అన్ని కుల సంఘాలని సమీకరించి ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి కొంతమంది శక్తులు తూట్టుపరుస్తా ఉన్నారు. ముఖ్యంగా అధికారంలో ఉన్న శక్తులు రాజ్యాంగానికి తూట్టుపరిచి ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న కులాలు ఉండేటువంటి కలయికని విడదీసేదానికి, మత ఘర్షణలు పెట్టేదానికి, ఈరోజు మత కల్లోలాలు రేపేదానికి, ఈ దేశం నిట్టనిలున చీలిపోయేదానికి, ఈ దేశంలో ప్రత్యేక దేశం నినాదాలు వచ్చేదానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఆ కుటిల రాజకీయాలను ఎదుర్కొని ఈ దేశ సమైక్యతని, ఈ దేశ సమగ్రతని, సార్వభౌమాధికారాన్ని కాపాడేదానికి ఈరోజు సిపిఐ పార్టీ కంకణం కట్టుకుంది. అందుకోసమనే ఈరోజు వక్ఫ్ బోర్డు లాంటి విషయాలు, అదేవిధంగా హిందూ మతంలో విషయాలు, అదేవిధంగా క్రిస్టియన్ మతంలో విషయాల్ని ఈ ప్రభుత్వాలు తీసుకోకూడదు, ఈ మత విషయాల్లో జోక్యం చేసుకోకూడదని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇరవై ఆరో ఆర్టికల్లో రాశాడు.
హలో, చెప్పండి. ఈడే తరుణ్ వాళ్ళ షాప్ కాడ. ఆ, వస్తున్నాను.
కాబట్టి ఆ ఆర్టికల్ ప్రకారమే ప్రభుత్వం నడుచుకోవాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతా ఉన్నాం.
ఆ,
ఈ పోరాటం ముందు కూడా కొనసాగుతుంది.
వస్తున్నా వస్తున్నా.
అంబేద్కర్ ఆశయాలను నూటికి నూరు పాళ్ళు సాధించేదాకా సిపిఐ పార్టీ పోరాడుతుందని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్లోగన్ ఇరా.